హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే సండే రోజు ఉన్నటువంటి vlog అండి. సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ దాకా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. మీకు చూసి మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మార్నింగ్ అయితే నేను 6:30కి అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంకా ఇంటి ముందర అయితే ఇలా మొక్కలు అయితే మన నర్సరీ నుంచి తెచ్చాను కదండి. ఇంకా వాటిలోంచి అయితే కొత్త ఆకులు అయితే వచ్చాయి. సరే, ఇంకా వాటిని అలా చూస్తూ ఉన్నాను మార్నింగ్ నిద్ర లేచి వచ్చి అయితే. ఇంకా కొత్త కొత్త చిగుర్లు అయితే వస్తూ ఉన్నాయి. ఈ మధ్య వర్షం పడింది కదండి, ఇంకా చెట్లన్నీ కూడా కొంచెం చిగురిస్తున్నాయి ఆకులన్నీ. ఇంకా వాటిని అయితే మార్నింగ్ చూస్తూ ఉన్నాను నేను. ఇంకా ఈరోజు అయితే హోమ్ క్లీనింగ్ అయితే చేద్దామని అయితే, ఇంకా సండే కాబట్టి ఇంకా ఇల్లంతా కూడా కొంచెం బూజులంతా ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుందామని అయితే నేను ఇంకా మార్నింగే స్టార్ట్ చేసేసాను నా వర్క్ అయితే. కొద్దిగా కాఫీ అయితే తాగేసి, ఇంకా ధనుర్మాసం వస్తుంది కదండి, ఇంకా పండగ నెల పెడుతుంది కాబట్టి మనం ఇంట్లో సూర్యోదయానికి ముందుగానే దీపారాధన చేసుకొని లక్ష్మీనారాయణని పూజిస్తే చాలా మంచిదండి ఈ ధనుర్మాసం మొత్తం కూడా. ఇంకా అందువల్ల అయితే నాకు ఇంకా సండే రోజు ఇంకా పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళే పని లేదు, క్యారియర్స్ కూడా చేసే పని లేదు కాబట్టి ఇంకా అందువల్ల ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను నేను మార్నింగ్ అయితే. ఇంకా ఇల్లంతా కూడా బూజులు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో ఎక్కడ చూసా ఈ మధ్య కొంచెము ఈ వర్షాలు పడి కొంచెం క్లీన్ చేయకుండా ఉండిపోయానండి ఇంట్లో అయితే. ఇంకా అందువల్ల ఇంట్లో ఎక్కడ చూసినా బూజులు అట్లా దుమ్ము అయితే వచ్చేసింది. ఇంకా అందువలన ఇంకా ఇవన్నీ కూడా నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సండే అంటేనే మనకి ఇంకా పిల్లలు అందరూ కొంచెం లేట్గానే లేస్తారు కాబట్టి ఇంకా ఆ లోపలైతే మనం ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకునేయచ్చు అనేసి ఇంకా నేను 6:30కి లేసి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి మార్నింగు. ఇంకా 7 నుంచి అయితే స్టార్ట్ చేసేసాను ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవడము. ఇంకా మా ఆయన పిల్లలు లేచే లోపలైతే నేను ఇంక ఇదంతా కూడా బూజు అయితే క్లీన్ చేసేసి, ఈ ఫొటోస్ అన్నీ ఉన్నాయి కదండి, కృష్ణుడి ఫొటోస్ ఇవన్నీ కూడా, ఈ సోఫాస్ కింద ఈ దుమ్ము ఇవంతా కూడా నేను వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకునేస్తానండి. ఇవి ఎప్పుడైతే మనకి ఎక్కువగా దుమ్ము అయితే ఉండకుండా మనకి తొందరగా అయితే క్లీన్ అయిపోతుంది. మనకి చూడడానికి కూడా ఇల్లు క్లీన్గా ఉంటుందండి. ఇట్లాంటి చిన్న చిన్న దుమ్ములు ఇట్లాంటివన్నీ లేకుండా మన ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీ కటాక్షం అనేది అయితే కలుగుతుంది మన ఇంట్లో. ఇంకా నేనైతే వీక్లీ వన్స్ అయితే ఇంకా సండే అట్లాంటప్పుడు అయితే ఇట్లాంటి క్లీనింగ్ అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటానండి. చూడండి, ఎన్నిసార్లు నేను వీక్లీ వన్స్ క్లీన్ చేసినా కూడా ఈ విండోస్లోంచి మాకు ఎంత దుమ్ము వస్తుందంటే, అంటే మాది రోడ్డు పక్కనే ఉందండి హౌస్ అయితే. ఇంకా అందువల్ల ఇంకా అట్లా వెళ్ళే బండ్లు వాటి ద్వారా అయితే దుమ్ము అంతా ఎక్కువ కూడా డస్ట్ నిండిపోతూ ఉంటుంది మా ఇంట్లో. అందువల్ల నేను వారం వారం క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంక ఇంట్లో అయితే ఈ సోఫాస్ దగ్గర కానీ ఇదంతా కూడా చాలా డస్ట్ అయితే పట్టేసిందండి ఈ మధ్య నేను క్లీన్ చేయకుండా. ఇంకా అందువల్ల అయితే ఈ సండే అయితే ఇంక ఈ విధంగా పని అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇవన్నీ కూడా ఈ షోకేస్లో ఉండే బొమ్మలు కానీ ఇవన్నీ కూడా నాకు మొత్తం క్లీన్ చేసేసానండి.
ఇంక ఇలా మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేసి ఇవన్నీ కూడా అయ్యే లోపల నాకైతే 9:30 అయితే అయిందండి. ఇంకా 9:30 లోపల నేను మా పిల్లలు లేచే లోపల ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకునేస్తాను. ఇవన్నీ క్లీన్ చేసి ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేసానండి. ఊడ్చేసి ఈరోజు మార్నింగ్ ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసి బయటంతా కూడా కడిగేసాను. ఇంక ఈ ఫొటోస్ అవన్నీ కూడా చాలా డస్ట్ పట్టేసిందండి. అందువల్ల అయితే ఇవన్నీ కూడా నేను క్లీన్ చేసేసాను. ఇంకా ధనుర్మాసంలో నేను మార్నింగే ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఎప్పుడు ఇట్లాంటి వర్క్ అన్నీ కూడా నేను మా పిల్లలకి స్కూల్ లేనప్పుడు అయితే స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకునేది అయితే. ఇంకా కిచెన్ క్లీనింగ్ కూడా ఉందండి కొంచెము, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను. నా కిచెన్ టూర్ ఎలా ఉంది ఏంటనేది అయితే, నేను ఎక్కడెక్కడ ఎలా సర్దుకున్నాను అవన్నీ కూడా మీకు అయితే ఈ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుందండి. ఇంకా ఇవన్నీ కూడా షోకేస్ దగ్గర కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ డస్ట్ మొత్తం కూడా మొత్తం తుడిచేసానండి. మార్నింగ్ నుంచి నాకు ఈ వర్కే ఫుల్గా, ఇంకా అందువల్ల అయితే నేను ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకునేసానండి. ఇంక ఈ టీవీ దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న బొమ్మలు అయితే నేను ఎక్కడైనా టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు అయితే ఒక్కోటి ఒక్కోటి నాకు నచ్చినటువన్నీ కూడా కొనుక్కొని వచ్చుకుంటూ ఉంటాను. ఇంకా అవన్నీ ఈ విధంగా నాకు పెద్ద పెద్ద బొమ్మలు అంటే పెద్దగా ఇష్టం ఉండదండి. ఇంకా అందువల్ల నేను చిన్న చిన్న బొమ్మలుగానే తెచ్చి పెట్టుకున్నాను ఇలా ఇట్లాంటివన్నీ కూడా. ఇంకా నేను ఈ పూజా మందిరం దగ్గర వేసినటువంటి ఈ పువ్వులన్నీ కూడా నేను గోవిందరాజ స్వామి దగ్గర టెంపుల్ దగ్గర అయితే తీసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా నేను అప్పుడప్పుడు కూడా ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇల్లు కూడా తలతల మెరుస్తూ చాలా బాగుంటుంది చూడడానికైతే. ఇంకా ఇవన్నీ ఇక ఈ పనులన్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోయే లోపలైతే నేను ఇంకా నెక్స్ట్ పిల్లలకైతే మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళకు కూడా ఇంకా టిఫిన్ అయితే చేసి ఇవ్వాలండి. ఇంకా ఆ తర్వాత అయితే మా పెట్స్ ఉన్నాయి, ఇంకా వాటికి కూడా అయితే ఈరోజు స్నానం చేపించేయాలి. ఇంకా నాకు సండే అంటేనే ఈ వర్క్ అంతా కూడా చేసుకుంటూ ఉంటానండి నేను. ఇంకా నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఇట్లాంటివన్నీ నాకు చేసుకోవడానికి అయితే టైం ఉండదు. అందువల్ల అయితే నేను సండే అట్లాంటప్పుడు ఇట్లాంటి వర్క్ అన్నీ కూడా ఫినిష్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈ ఫొటోస్ పైన ఉన్న దుమ్మంతా కూడా వీటితోనే తుడిచేస్తానండి. ఇంకా ఆ తర్వాత అయితే ఒక క్లాత్ అయితే ఎత్తుకొని క్లీన్గా అయితే తుడిచేస్తాను. ఇంకా ఇల్లంతా కూడా ఈ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసేస్తానండి మార్నింగ్ అయితే. ఇంక ఈ వర్క్ అంతా నాకు అయ్యే లోపల అయితే 9:30 అయితే అయిందండి టైము. ఇంకా ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఎలా ఇల్లు ఎలా సర్ది పెట్టుకుని హాల్ అంతా ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం డస్ట్ ఎలర్జీ అండి, ఇంకా అందువల్ల నాకైతే స్పెట్స్ అయితే లేవు. ఇంక ఇవి మా ఆయన స్పెట్స్. ఆ డస్ట్ నాకు ముక్కుల్లో కంట్లోకి వెళ్తే నేను అస్సలు తట్టుకోలేను ఇంకా ఆ తుమ్ములతో అయితే. ఇంకా అందువల్ల అయితే ఇంకా మా ఆయన స్పెట్స్ అయితే వేసుకొని ఇంకా కర్చీఫ్ అయితే మాస్క్ లాగా వేసుకుని మార్నింగ్ అంతా కూడా ఇల్లు క్లీన్ చేశాను. ఇంకా పిల్లలు లేసే లోపలైతే కొంచెం మక్రూని అయితే చేసి ఇచ్చానండి. పాస్తా ఉంటుంది కదా, ఇంకా దాన్ని అయితే కొంచెం అది చేసి ఇచ్చాను పిల్లలకైతే మార్నింగ్ తినడానికి. ఇంకా టమోటా సాస్ అయితే వేసుకొని మా పాప అయితే తినేసింది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మా ఆయనకి కొన్ని చెప్పాను నేను, ఇంట్లో అయిపోయాయి అవి కొంచెం తెచ్చిమనేసి అయితే. ఇంకా తనైతే ఇంకా టమోటోలు ఇంకా పిల్లలకైతే జామ్ అయితే తెచ్చాడండి. ఇంకా ఆ తర్వాత అయితే మష్రూమ్ ప్యాకెట్స్ అయితే 2 తెచ్చిచ్చాడు. ఇంక పిల్లలకి అప్పుడప్పుడు నేను పకోడా అలాంటివి వేసిస్తూ ఉంటాను. ఇంకా టమోటోస్, ఇంకా మామిడికాయ అయితే ఆవకాయ అయితే ఊరగాయ అయితే తెచ్చాడండి తను. ఇంకా చాక్లెట్స్ అయితే తెచ్చిచ్చాడు. ఇంకా మా పిల్లలకైతే 2 5 స్టార్ చాక్లెట్స్, నాకైతే 4 మంచి చాక్లెట్స్ అయితే, పర్క్ చాక్లెట్స్ అయితే తెచ్చిచ్చాడు. ఇంక నేను కూడా చిన్నపిల్లలాగా అనేసి, అంటే నాకు చాలా ఫేవరెట్ అండి ఆ చాక్లెట్స్ అంటే. ఇంకా అందువల్ల అయితే పిల్లలతో పాటు నాకు కూడా అయితే తెచ్చిచ్చాడు మా ఆయన. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్ పాస్తా అయితే చేసి ఇచ్చాను కదండి. ఇంకా కొద్దిగా మజ్జిగ అయితే పిల్లలకి ఇంక ఈ రోజు అయితే మజ్జిగ అయితే ఇస్తున్నాను మార్నింగ్ తాగడానికి అయితే. ఇంకా అప్పుడప్పుడు నేను పిల్లలకి ఇలా మజ్జిగ కానీ అట్లాంటివన్నీ ఇస్తానండి తాగడానికి అయితే. ఇంకా మార్నింగ్ మా పెట్స్ ఉన్నాయి కదండి, ఇంకా వాటికి కూడా ఇంక పిల్లలకైతే టిఫిన్ చేసి ఇచ్చేసి, ఇంకా లక్కీ ఉంది కదండి, ఫస్ట్ లక్కీకి అయితే స్నానం చేపించేసాను. కొద్దిగా ఎండ అయితే వచ్చిన తర్వాత అయితే చాలా అల్లరిది, అస్సలు నీళ్ళు పోసుకోవాలంటే చాలా కష్టం దానికి, అస్సలు ఉండనే ఉండదు అస్సలు ఒక్క నిమిషం కూడా. ఇంకా మొత్తం వాటికి ఇంకా పెట్స్ షాంపూనే ఉంటుంది కదండి, ఇంకా అవే నేనైతే ఇంకా బయట అయితే బకెట్లో వాటర్ పెట్టేసి రెండింటికి అయితే స్నానం చేపించేసాను మార్నింగు. ఇలా 10 డేస్కి ఒకసారి అలాగైతే నేను రెండు పెట్స్కి అయితే స్నానం అయితే నీట్గా స్నానం చేపించేస్తానండి. ఇంకా వాటికైతే నీట్గా టవల్తో నేనే క్లీన్గా తుడిచేసి, కొద్దిసేపు ఇంకా మా పిల్లలతో పాటు మిద్ది పైకి అయితే తొడుకుని పోయేసి కొద్దిసేపు పెట్టుకోమంటారండి. ఇంకా వాటిని కూడా క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఇంకా వాటికి అట్లా మనం స్నానం చేయించకపోతే ఇంకా వాటికి హెయిర్ అంతా కూడా ఒకలాగా ఉంటలు కట్టేసినట్టుగా ఆ విధంగా అయితే అయిపోతుంది. ఇంకా అందువల్ల అయితే వాటికి రెండింటికి నేను 10 రోజులకు ఒకసారి అలాగా వీక్లీ వన్స్ అలా అయితే నేనైతే రెండింటికి అయితే మన షాంపూ అయితే వేసేసి రెండింటికి స్నానం చేయించేసి నీట్గా తుడిచేస్తానండి. ఇంకా అప్పుడైతే ఇవి పప్పీస్ కూడా మనకి వాటికి ఏమీ రాకుండా పప్పీస్ కూడా క్లీన్గా అయితే ఉండిపోతాయి. ఇంకా అవి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడు క్లీన్గా అయితే పెట్టుకోవాలండి. ఇంకా వాటికైతే ఇంకా లేనిపోయినట్టువి అట్లాంటివి ఏదైనా వస్తే మళ్ళీ ఇంకా హాస్పిటల్లో మనమే ఖర్చు పెట్టాలి కాబట్టి మనం వాటిని వారం వారం క్లీన్గా స్నానం చేయించుకొని నీట్గా పెట్టుకున్నామంటే అవి కూడా క్లీన్గా అయితే ఉంటాయండి. హెయిర్ ఫాల్ అట్లాంటివి ఏమీ రాకుండా పప్పీస్ కూడా క్లీన్గా అయితే ఉంటాయి. ఇంకా ఆ తర్వాత అయితే వాటికైతే నేను కొద్దిగా పెరుగన్నం అయితే కలిపేసి మార్నింగ్ అయితే వాటికి రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత నేను కూడా స్నానం అయితే చేసుకొని వచ్చి అయితే ఇంకా బిర్యానీకి అయితే ఇంకా మా ఇంట్లో సండే అంటేనే మా పెద్ద పాప ఉంది కదండి, దానికైతే బిర్యానీ పిచ్చిది. ఇంకా దానికి బిర్యానీ అయితే ఇంకా మటన్ బిర్యానీ అయితే చేసి ఇచ్చాను. ఇంక మార్నింగ్ అయితే ఆఫ్టర్నూన్ అయితే మా మటన్ బిర్యానీ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా మా ఆయన ఇంకా అనుకోకుండా ఇంకా ఈవినింగ్ అయితే పుష్ప సినిమాకి అయితే వెళ్దామని అయితే చెప్పాడు తను. అంటే నేను పుష్ప సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాను వెళ్దాం వెళ్దామని. ఇంకా మాకైతే ఈ రోజుకైతే కుదిరిందండి పుష్ప సినిమాకైతే వెళ్ళడానికైతే. ఇంకా సినిమాకైతే వెళ్ళాము నేను, మా ఆయన, మా పిల్లలైతే. ఇంకా ఇంటర్వెల్ టైంలో ఇంకా పిల్లలు ఇలా స్నాక్స్ అయితే తెచ్చిచ్చాడు వాళ్ళ డాడీ, కూల్ డ్రింక్స్ ఇంకా పఫ్కాన్స్ అయితే. ఇంకా వాటిని అయితే పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. మూవీ అయితే చాలా బాగుందండి, పుష్ప 2 మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడడానికైతే. ఫ్యామిలీతో వెళ్తే కూడా చాలా బాగుంది మూవీ చూడడానికైతే. ఇంకా మూవీలో మా పిల్లలు అయితే సాంగ్స్ వస్తూ ఉంటే డ్యాన్స్లు అయితే అదరగొడుతున్నారు దెబ్బకి. ఇంకా నేను కూడా దాన్ని అయితే వీడియో అయితే షూట్ చేశానండి. మా పిల్లల డ్యాన్స్ ఎలా ఉంది ఏంటనైతే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే డ్యాన్స్ అంటే చాలా పిచ్చి ఇంట్రెస్ట్ వాళ్ళకి.
ఇంకా సినిమా అయితే చూసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా నేను ఇంటికి వస్తేనే ఇంకా ఈ రెండు పెట్స్ అయితే ఇంకా నన్ను ఇంకా వదలకుండా ఇంకా చూసే లోపల అస్సలు అల్లాడిపోతున్నాయి మమ్మల్ని చూసి ఇంటికి వచ్చే లోపల. ఇంకా తర్వాత అయితే నేను పిల్లలకైతే కొంచెం ఫుడ్ అయితే పెట్టేశానండి. ఇంక మా చిన్న పాప అయితే అలాగే పడుకునేసింది. ఇదండి నా సండే vlog అయితే. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియో అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.